ఇంతకంతయితే అంతకెంతో. Hi friends, welcome back to our channel DS kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా, వినండి. అనగనగా పూర్వం శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో భటులు శ్రీకృష్ణదేవరాయలతో ఇలా అంటారు, ప్రభు, మీ దగ్గరికి కళాకారులు వచ్చారు, ఇప్పుడు బాగా ప్రసిద్ధి చెందుతున్నారు కదా, పురాణాలు అవన్నీ ప్రదర్శిస్తున్న కళాకారులు, వాళ్ళు మీ ముందు వాళ్ళ ప్రదర్శనని ఇవ్వాలని కోరుకుంటున్నారు, మీరు అనుమతిస్తే వాళ్ళు ప్రదర్శన ఇస్తారంట మీ ముందు అని భటులు అడుగుతారు శ్రీకృష్ణదేవరాయలని. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు, సరే నేను అనుమతిస్తున్నాను, కానీ తెనాలి రామకృష్ణుని మాత్రం ప్రదర్శన జరుగుతున్నప్పుడు లోపలికి పంపించకండి. ముందే రామకృష్ణులకి ప్రదర్శనలు అవి ఇవి అంటే ఏంటో తెలీదు, ఏదో ఒక అల్లరి చేస్తూనే ఉంటారు, కాబట్టి తెనాలి రామకృష్ణుని మాత్రం అస్సలు లోపలికి పంపించకండి అని భటులకి చెప్తారు రాయలవారు. ఇంకా భటులు సరే ప్రభు అని అక్కడి నుంచి బయటికి వెళ్తారు. ఇంకా భటులు ద్వారం దగ్గర బాగా కట్టదిడ్డంగా ఉంటారు, ఎవరిని అంత తొందరగా లోపలికి పంపించొద్దు అనుకుంటారు. ఇంకా అలా ఈ విషయం తెనాలి రామకృష్ణుడి చెవిలో ఎలాగో అలా పడుతుంది. ఇంకా అలా ఆయన చెవిలో పడేసరికి ఆయన వేషం మార్చుకొని ఒక బ్రాహ్మణుడిలా తయారయ్యి లోపలికి రావడానికి ప్రయత్నిస్తారు. కానీ ద్వారం దగ్గర భటులు ఆపేస్తారు, భటులకి అనుమానం వచ్చి. ఇంకా తెనాలి రామకృష్ణుడు ఎన్ని చెప్పినా భటులు మాత్రం వినలేదు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇంకా ఏమి చెయ్యలేక శ్రీ తెనాలి రామకృష్ణుడు ఇలా అంటారు, చూడండి మీకు తెలుసా, లోపల ప్రదర్శన జరుగుతుంది కదా, ప్రదర్శన అయిపోయాక బ్రాహ్మణులకి ఎన్నో కానుకలు ఇస్తారంట అని తెనాలి రామకృష్ణుడు అంటాడు. అప్పుడు భటులు, బ్రాహ్మణులకి కానుకలిస్తే మాకు ఒరిగేదేముంది అని అంటారు. అప్పుడు తెనాలి రామకృష్ణుడు, అవునా, కానీ నేను అసలు నాకు ఆ కానుకల మీద ఆసక్తి లేదు, నా ఆసక్తి కేవలం ప్రదర్శన చూడడానికే, కాబట్టి నేను లోపలికి వెళ్తాను, ఆ కానుకలు నాకు ఇస్తారు కదా, అవి మీ ఇద్దరికి సమానంగా పంచిస్తాను అని అంటారు. ఇంకా భటులు నిజంగానే ఇస్తారా అని అంటారు. అప్పుడు తెనాలి రామకృష్ణుడు, ఒట్టు, నిజంగానే ఇస్తాను, నేను వాటిని అసలు ముట్టను కూడా ముట్టను, అలా నా చేతిలో పెట్టగానే ఇలా మీ చేతిలో పెట్టేస్తాను అని అంటారు. ఇంకా భటులు తెనాలి రామకృష్ణుని మాటలు నమ్మేసి అతన్ని లోపలికి పంపిస్తారు. ఇంకా లోపలికి పంపించిన కాసేపటికే అతను చేసిన విధ్వంసం అలా ఇలా కాదు. ఇంకా ఆయన చేసిన విధ్వంసానికి కళాకారులు వెళ్ళిపోతారు, ప్రదర్శన ఆగిపోతుంది. ఇంకా శ్రీకృష్ణదేవరాయలకి కోపం వచ్చి తెనాలి రామకృష్ణుడితో ఇలా అంటాడు, రామా, మీరు చేసిన పని ఏమిటి? ఎందుకు కళాకారులనే కర్ర తీసుకొని మరీ బాదారు? ఆ కళాకారులను చూస్తే మీకు బాధ వేయలేదా? అంతగా కొట్టారు, ఎందుకు అలా చేశారు రామా అని ఎంతో కోపంగా శ్రీకృష్ణదేవరాయలు అడుగుతారు. అప్పుడు తెనాలి రామకృష్ణుడు, చూడండి మహారాజా, వాళ్ళు ప్రదర్శిస్తుంది ఏమిటి? శ్రీకృష్ణుడి అల్లరి, చిన్నతనంలో అతను ఏం చేశాడు, యశోదమ్మ అతన్ని ఎలా మందలిస్తుంది అనే కదా. కానీ అక్కడ రసాబసాగా అలా ఏదో సాగిపోతుంది అది అంతే.
కాస్త రక్తి కట్టిద్దామని నేను అలా చేశాను అని అంటాడు తెనాలి రామకృష్ణుడు. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు, రక్తి కట్టియాలా అంటే కొట్టడం, కర్రలు తీసుకొని కొట్టడం ఆసక్తి పెంచుతుందా, ఏం చెప్తున్నారు మీరు అసలు అని అంటారు. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలకి తెనాలి రామకృష్ణుడు ఇలా అంటారు, అవును నేనేమనుకున్నానంటే యశోదమ్మ కాస్త మందలిస్తుంటేనే అందరూ ఎంతో కన్ను ఆర్పకుండా చూస్తున్నారు, అదే కాస్త గట్టిగా మందలిస్తే అంటే కర్రలు తీసుకొని కొడితే అప్పుడు ఇంకెంత బాగా చూస్తారు అని నేను అలా కొట్టాను. మా ఇంట్లో పిల్లలు అల్లరి చేస్తే నేను ఇలాగే చేస్తాను, అందుకే ఆ చిన్ని కృష్ణుడు అల్లరి చేస్తున్నాడు కదా, అతన్ని కొడితే ప్రదర్శన ఇంకా బాగుంటుంది, ప్రదర్శనలో ఆసక్తి రేగుతుంది అని ఇలా చేశాను మహారాజా అని తెనాలి రామకృష్ణుడు అంటాడు. ఇంకా శ్రీకృష్ణదేవరాయలు, రామ మీకు ఇప్పుడు 20 కొరడా దెబ్బల శిక్ష విధిస్తున్నాను అని చెప్తారు. ఇంకా తెనాలి రామకృష్ణుడు లెక్కలు వేయడం మొదలు పెడతాడు. 20 అంటే 10 అతనికి 10 ఇతనికి సరిపోతాయి అని అలా లెక్కలు వేస్తాడు. ఇంకా తెనాలి రామకృష్ణుని చూసి శ్రీకృష్ణదేవరాయలు, ఏం లెక్కలు వేస్తున్నారు రామ అని అంటారు. అప్పుడు తెనాలి రామకృష్ణుడు, ఏమీ లేదు మహారాజా, నేను బయట భటులకి ఒక మాట ఇవ్వాల్సి వచ్చింది. వాళ్ళు నన్ను లోపలికి పంపిస్తే నాకు రూపలేమన్నా కానుకలు ఇస్తే వాళ్ళకి ఇద్దరికి సమానంగా ఇస్తానని. అది ఇప్పుడు మీరు నాకు కొరడా దెబ్బలు ఇచ్చారు కదా, అది కూడా నా దృష్టిలో కానుకలు లాంటివే, వాళ్ళిద్దరికీ సమానంగా ఇవ్వాలి కదా, 10 10, మీరు నాకు 20 ఇచ్చారు, వాళ్ళిద్దరికీ 10 10, అలా లెక్కలేస్తున్నాను, నా లెక్క సరైనదే కదా అని తెనాలి రామకృష్ణుడు ఎంతో అమాయకంగా అంటారు. ఇంకా ఆయన మాటలు విని సభలో అందరూ నవ్వుతారు. ఇంకా శ్రీకృష్ణదేవరాయలు కూడా నవ్వి అతని శిక్షని రద్దు చేస్తారు. చూసారా ఫ్రెండ్స్, ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే మనము అప్పుడప్పుడు కాదు ఎప్పుడూ తెలివిగానే ఉండాలి. ఇలా కొన్ని కొన్ని విషయాల్లో మనకి సమస్యలు వచ్చినా మన తెలివి మనల్ని కాపాడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలామందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తండి. అలా బెల్ ఒత్తి ఆలోచితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends, bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.